ప్రియాతి ప్రియమైన భారతీయ సహోదరి సహోదరులకు, నేను ఒక భారతీయ సాటి పౌరుడిగా బెంగాల్లో జరిగినటువంటి మరి ఆ యొక్క ట్రైనీ డాక్టర్పై జరిగిన అగత్యానికి స్పందిస్తూ ఈ వీడియో చేస్తూ ఉన్నాను. మనం ఎక్కడున్నాం, అసలు మన సంస్కృతి ఏంటి అన్నది ఒకసారి ఆలోచన చేస్తే ఇంకా మనకి స్వాతంత్రం రాలేదేమో అనిపిస్తుంది. అందుకనే గాంధీ గారు అర్ధరాత్రి స్త్రీ స్వేచ్ఛగా నడివీధిలో తిరిగినప్పుడు మనకు స్వాతంత్రం వచ్చినట్లని ఆయన చెప్పడం జరిగింది. మనందరికీ తెలుసు, అనేకమైన మరి అఘాయిత్యాలు జరుగుతూ ఉంటాయి. కొన్ని వెలుతురులోకి వస్తాయి, వెలుగులోకి వస్తాయి, కొన్ని వెలుగులోకి రాక అవి మరి కనుమరుగైపోతూ ఉంటాయి. ఢిల్లీలో నిర్భయ అనేటువంటి స్త్రీని ఆ బస్సులో మరి లైంగిక అత్యాచారం జరిపి చంపినప్పుడు యావత్ ప్రపంచమంతా కూడా ఉలిక్కిపడింది, యావత్ భారతదేశం ఉలిక్కిపడింది. హిమాలయాల నుంచి కన్యాకుమారి వరకు ఎంతగానో మరి స్పందించారు. ఇటు అరుణాచల్ ప్రదేశ్ నుంచి గుజరాత్ వరకు కూడా అడుగడుగున ప్రతి ఒక్క భారతీయుడు జాతి, కుల, మత, కల్చర్కి అన్నిటికీ కూడా మరి అందరూ కలిసే దాన్ని వ్యతిరేకించారు. అది జరిగిపోయింది అనుకుంటే గత రెండు సంవత్సరాల క్రితం మరి మనందరికీ తెలుసు ఇటీవల జరిగిన మణిపూర్ సంఘటన. భారతదేశంలో ఏదన్నా మరి ప్రపంచంలో కనుక కొంచెం మంచి ఏదైనా జరుగుతుందంటే స్త్రీలు గౌరవించే దేశం ఏదైనా ఉన్నదా అంటే అది భారతదేశం అని అందరూ భావిస్తారు. కానీ మణిపూర్లో జరిగినటువంటి సంఘటన యావత్ భారత జాతిని తల దించుకునేలా చేసింది. అవును, ఎవరు తప్పు చేసినా అది అందరూ చేసినట్లే. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడి యొక్క మనసులో గాయమైంది.
అందరూ కూడా దాన్ని తప్పని ముక్త కంఠంతో ఖండించారు. మరి ఇటీవల మరి Bengal lady doctor, trainer lady doctor case ప్రతి ఒక్కరిని కదిలిస్తుంది. ఎందుకని? ఒక సాధారణమైనటువంటి వ్యక్తి కాదావిడి. మరి ఎంతగానో చదువుకుంటూ మరి ఆ డాక్టర్ కోర్సుకి ఆ తల్లిదండ్రులు ఎంత ఖర్చు పెట్టుంటారు, ఆ బిడ్డ ఎంత ప్రిపేర్ అయి ఉంటుందో. కానీ మరి ఆవిడ కామాంధులకి బలైపోవడం జరిగింది. ప్రియమైన వాళ్ళారా, ప్రతి ఒక్కరు భారతీయులు ఆలోచించాల. మనం ఎంతో ఎదిగామనుకుంటున్నాం, ఎదుగుతూనే దిగజారిపోతూ ఉన్నాం. మరి ఎంతోమంది గొప్ప శాస్త్రవేత్తలు, హోమీ జహంగీర్ బాబా, అలాగే మరి అబ్దుల్ కలాం, అలాగే శ్రీనివాస రామానుజన్, సివి రామన్, ఎంతోమంది గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు మన భారతదేశ ఖ్యాతిని పెంచాలని అహర్నిశలు కృషి చేస్తారు. వారి యొక్క సమస్తాన్ని త్యాగం చేసి భరతమాత రుణం తీర్చుకున్నారు వారు. కానీ మనమేం చేస్తున్నాం? అనేక మంది స్వాతంత్ర సమరవీరులు, సమర యోధులు అందించిన స్వాతంత్ర్యాన్ని మనం పొందుకుంటూ మనకున్నటువంటి మరి స్వేచ్ఛను మన ఇష్టానుసారంగా మనం ఉపయోగించుకుంటున్నాం. దేశం కోసం కాదు, దేశ ప్రఖ్యాతి కోసం కాదు. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల, ప్రతి ఒక్కరూ ఆలోచించాల. ఆ స్థానంలో ప్రతి వారి యొక్క బిడ్డ ఉంటే ఏంటి పరిస్థితి? మరి అలాగుంటే మరి ఎలాగా చదువు అనేది ఉంటుంది? స్త్రీలు కానీ పురుషులు కానీ ఎలా చదవగలుగుతారు? అలాగైతే మన దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది? మన దేశ పేరు ప్రఖ్యాతలు ఏ విధంగా ఇతర దేశాల్లో మరి అభివృద్ధి పేరు ప్రఖ్యాతలు వ్యాపిస్తాయి? ప్రపంచమంతా యుద్ధాలతో మరి సతమతమైపోతూ ఉంటే, కొన్ని దేశాలు అంతర్కలహాలతో నాశనం అయిపోతూ ఉంటే, కొన్ని దేశాలు కరువు కాటకాలు, ఆహారం దొరక ఎంతగానో బాధపడుతూ ఉంటే, మనం మాత్రం సమృద్ధిని కలిగిన మనము మన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నాం. జాగ్రత్త సుమ, ప్రతి ఒక్కరూ ఆలోచించాల.
ప్రతి ఒక్కరు కూడా, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచించాల ఈ విషయంలో. ఏదో ఈవేళ గడిచిపోతుంది, కొంతకాలం అయితే మర్చిపోతావు, కానీ ఈ మరుపులు కాకుండానే మరొక సంఘటన జరిగిపోతూ ఉంటుంది. ఎప్పటికీ ఇది అంతమవుతాయి. కారణం ఒక్కటి మాత్రం ఉంది, మన మారల్ వాల్యూస్ విలువలు పతనమైపోతూ ఉన్నాయని గమనించండి. ఎప్పుడైతే మన సంస్కృతిని మర్చిపోతున్నామో, ఎప్పుడైతే మనం మన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నామో, ఎప్పుడైతే మన సుఖానికి అలవాటు పడిపోతున్నామో, ఎప్పుడైతే ప్రతి ఒక్కరు వారి వారి యొక్క పేరు ప్రఖ్యాతలకి ఇదైపోతున్నారో, ఏవి ఎప్పుడైతే రాజకీయ నాయకులు వారి స్వార్థం కోసం వారి పరిస్థితులు ఉపయోగించుకుంటున్నారో, అప్పుడే మన దేశం భ్రష్టత్వానికి లోనైపోతుంది. జాగ్రత్త. ఇతరులు రాకుండా దేశ సరిహద్దులు సైనికులు ఎంతగానో కాచి కాపాడుతున్నారు. వాడు వారి ప్రాణాలు ఒడ్డుతున్నారు. కానీ లోపల ఉండి లోపల ఉండి మన భారతదేశంలోనే ఉంటూనే మనం మనము ఏ విధంగా నాశనం అయిపోతున్నాం అనేది ఒకసారి ఆలోచించేయండి. జాగ్రత్త. ఓ భారతీయుడా, సగటు భారతీయుడా, ఆర్థికంగా ఎంతగానో ఎదుగుతున్నామనుకుంటున్నావేమో, కానీ ఎదుగుతూనే మనం తలదించుకునే పరిస్థితి మనం ఈనాడు కలిగి ఉన్నామని మీరు జ్ఞాపకం పెట్టుకోండి. మన శాస్త్ర సాంకేతిక రంగం కానీ, వైద్య రంగం కానీ, లేదా వ్యవసాయ రంగం కానీ, లేకపోతే పారిశ్రామిక రంగం కానీ, లేకపోతే అన్ని రంగాలు కూడా, అన్ని రంగాలలో కూడా ఎంతగానో ఎదిగామనుకోవచ్చేమో, కానీ మనం మనం మన యొక్క అభివృద్ధిని మనమే కించపరుచుకుంటున్నాం. మన యొక్క పేరు ప్రఖ్యాతలు మనమే తుంగనాడుకుంటున్నాం, తోలనాడుకుంటున్నాం అని జ్ఞాపకం చేసుకోండి. ప్రియమైన వాళ్ళారా, ప్రతి భారతీయుడు ఈ రోజున తలదించుకుని సిగ్గుతో ఉండాలా. ప్రతి కుటుంబంలో కూడా ఎంతగానో బాధతో ఉండాలా. ఎందుకంటే ఒక హైలీ ఎడ్యుకేటెడ్కే మరి భద్రత లేకుండా, మరి వాళ్ళకే స్వేచ్ఛ లేకపోతే మరి ఇంకెవరికి ఉంటుందని చేసి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీరు మీ మీ పరిస్థితులు ఆలోచించి చక్కగా మీరు చేయాలని కోరుకుంటున్నాం.